Andhra Samachar T V న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెద్దపూడి మండలం పెద్దపూడి గ్రామంలో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ పెద్దపూడి ఒకటి నుండి స్వస్థ నారి స్వస్థ పరివార అభియాన్ అనే కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కృష్ణమౌనిక మాట్లాడుతూ ప్రజలకు వైద్య పరీక్షలు నిర్వహించామని, స్త్రీలు బాగుంటేనే కుటుంబం బాగుంటుందని, కుటుంబం ఉంటేనే గ్రామం బాగుంటుందని, గ్రామం బాగుంటేనే మండలం బాగుంటుంది, మండలం బాగుంటేనే జిల్లాలు బాగుంటాయని, జిల్లాలు బాగుంటేనే రాష్ట్రం దేశం బాగుంటుంది అని, ఆరోగ్యమే మహాభాగ్యమని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అన్నారు. ఇలాంటి మరెన్నో కార్యక్రమాలు జరిపించాలని కృష్ణమౌనిక కొనియాడారు. ఈ కార్యక్రమంలో doctor Eshwar, M P H P B Nagalakshmi, Krishnamounika, Sudha Bhavani, A N M K Vasanthalakshmi, Y Sunitha, G Venkatalakshmi, P Venkatalakshmi, M P H W B Muralikrishna, బా శేఖర్, కె శ్రీనివాస్, పి పురుషోత్తం, అంగన్వాడీ రెండు సుభాషిణి, ఇతర సిబ్బంది కుమారి వహీదా, పెద్దపూడి పిహెచ్సి ఏఎన్ఎంలు, అంగన్వాడీలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కృష్ణ మౌలిక. ఆహ్, కాకినాడ డిస్ట్రిక్ట్‌లో ఆహ్, అనపర్తి నియోజకవర్గంలో పెద్దాడ పీహెచ్‌సిలో పెద్దపూడి వన్ వన్‌లో ఈరోజు స్వస్థ నారి స్వశక్తి పరివార్ అభియాన్ అని ప్రోగ్రామ్ జరగడం ఆహ్, జరిగిందండి. అయితే దీని ముఖ్య కారణం ఏంటంటే మన ప్రధాని మోడీ గారు ఆహ్, సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు ఈ హెల్త్ క్యాంప్స్ అనేవి జరగ పెట్టడం జరిగిందండి. అయితే ఈ హెల్త్ క్లా క్యాంప్స్ ఎందుకంటే ముఖ్యంగా మహిళ ఒక ఆరోగ్యం కోసం. మహిళ బాగుంటే మన కుటుంబం బావుంటుంది. కుటుంబం బావుంటే గ్రామం బావుంటుంది. గ్రామం బావుంటే రాష్ట్రం బావుంటుంది. రాష్ట్రం బావుంటే దేశం బావుంటుంది అన్న ఒక ముఖ్య ఆహ్, లక్ష్యంతో ఈ ప్రోగ్రామ్ పెట్టడం అనేది జరిగిందండి. మహిళ దృఢంగా, బలంగా, ఆహ్, హెల్తీగా ఉంటే తన కుటుంబానికి ఎంతో ఆహ్, హ్మ్, ఆహ్, ఈ తన కుటుంబాన్ని ఎంతో ఆరోగ్యవంతంగా తీర్చిదిద్దుతుందని ఈ ప్రోగ్రామ్ అనేది పెట్టడం జరిగిందండి. అయితే ఈ రోజు వచ్చిన మహిళలందరికీ మేము హెచ్‌బీలు చేయడం జరిగింది. అలాగే ఆహ్, ఎన్‌సీడీలో ఆహ్, ఎన్‌సీడీ సర్వే, నెక్స్ట్ ఆహ్, రక్త పరీక్షలు, బీపీ, షుగరు, అలాగే క్యాన్సర్ సర్వే కూడా చేయడం అనేది జరిగిందండి. మహిళల్లో ఏ ఏ ఒక్క ఆరోగ్య సమస్యలున్నా కూడా మేము వాటిని చెక్ చేయడం జరిగిందండి. ఆహ్, అలాగే హ్మ్. మహిళలందరూ వచ్చి ఈ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. అలాగే మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఆహ్, ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నో పెట్టాలి. ఇంకా ఆహ్, దేశానికి ఇంకా అభివృద్ధికరమైన ఆహ్, పనులు ఎన్నో చేపట్టాలని కోరుకుంటున్నానండి.